Thandavam song final mixing complete అయిందని తెలిపిన తమన్ పాట ఫుల్ పవర్ఫుల్ గా ఉంటుందని అంచనా పెంచారు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. నటసింహం నందమూరి balakrishna akhanda 2 thandavam మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతున్న విషయం అందరికీ తెలిసిందే. బోయపాటి శ్రీను డైరెక్షన్ లో తెరకెక్కుతున్న ఈ సినిమా డిసెంబర్ ఐదవ తేదీన ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా రేంజ్ లో గ్రాండ్ గా ప్రేక్షకుల ముందుకు వస్తుంది. ఇప్పటికే సినిమాపై ఆడియన్స్ లో భారీ అంచనాలు ఉన్నాయి. మేకర్స్ రిలీజ్ చేసిన టీజర్, గ్లింప్స్ సూపర్ రెస్పాన్స్ అందుకున్నాయి. రీసెంట్ గా మేకర్స్ రిలీజ్ చేసిన first single Thandavam song promo ఓ range లో అలరించింది. మ్యూజిక్ లవర్స్ ను విపరీతంగా ఆకట్టుకుంది. సాంగ్ పై పెద్ద ఎత్తున ఇంట్రెస్ట్ క్రియేట్ చేసింది. అయితే అఖండ మూవీలోని సాంగ్స్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ తో అందరినీ మంత్రముగ్ధులను చేసిన స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ తమన్ ఇప్పుడు అఖండ టూతో మరోసారి అదరగొట్టేలా కనిపిస్తున్నారు. పవర్ఫుల్ డివైన్ మోడ్ లో అలరించనున్నట్లు తాండవం సాంగ్ ప్రోమో ద్వారా ఇప్పటికే అందరికీ క్లారిటీ వచ్చేసింది. తమన్ కంపోజ్ చేసిన ది తాండవం సాంగ్ ను దిగ్గజ గాయకులు శంకర్ మహదేవన్, కైలాష్ ఖేర్ ఆలపించారు. ఏది ఏమైనా ఈ సాంగ్ కోసం ఇప్పుడు అంతా వెయిట్ చేస్తుండగా తమన్ తాజాగా క్రేజీ అప్డేట్ ఇచ్చాడు. స్పెషల్ మీడియా రిలీజ్ చేశారు. Thandavam song final mixing complete అయిందని తెలిపిన తమన్ పాట ఫుల్ పవర్ఫుల్ గా ఉంటుందని అంచనాలు పెంచారు. అదిరిపోయే బీట్ తో అందరినీ ఆకట్టుకుంటుందని తెలిపారు. అదే సమయంలో తాండవం సాంగ్ ను ముంబైలో రిలీజ్ చేయనున్నట్లు తెలిపారు. జూహులోని పీవీఆర్ మాల్లో విడుదల చేస్తున్నామని ప్రకటించారు. ఇద్దరు గొప్ప గాయకులు శంకర్ మహదేవన్, కైలాష్ ఖేర్ కలిసి పాడిన తాండవం సాంగ్ ను వినేందుకు ఎంతో ఉత్సాహంగా ఉందని తమన్ వీడియోలో తెలిపారు. అయితే అయితే పాన్ ఇండియా రేంజ్ లో విడుదల అవనున్న అఖండ the తాండవం మూవీ ప్రమోషన్స్ తొలి అడుగు నార్త్ లో పడనుందన్నమాట. ఫస్ట్ సింగిల్ మంచి రెస్పాన్స్ అందుకుని మేకర్స్ లో జోష్ నింపుతుందనే అంచనాలు ఉన్నాయి. మరేం జరుగుతుందో వేచి చూడాలి. బాలయ్య గ్రేస్ జోష్ కు తగ్గట్లుగా బీజిఎం అందిస్తున్నారు legendary music director Thaman. Mass action అంశాలకు డివోషనల్ టచ్ తో మూవీ రూపొందుతుండగా అందుకు అనుగుణంగా వేదాలు, శ్లోకాలతో పాటు ఆధ్యాత్మిక భావన అందేలా మ్యూజిక్ రూపొందిస్తున్నారు. బాలయ్య అఖండ రుద్ర తాండవాన్ని తమన్ బీజిఎం స్పెషల్ గా మారుస్తుందని మూవీ టీం చెబుతుంది. తాజాగా మ్యూజిక్ అప్డేట్ షేర్ చేసుకున్నారు తమన్. సర్వేపల్లి సిస్టర్స్ అఖండ టూకు తమ దివ్య స్వరాలు అందించారు. మూవీలో మాక్సిమం పార్ట్ డివోషనల్ టచ్ ఉండగా ఆధ్యాత్మికత, దైవత్వాన్ని బీజిఎంతో పాటు పాటల రూపంలో ఎక్కువ భాగం ఉండేలా తమన్ ప్లాన్ చేస్తున్నారు. Famous classical singer Sarvepalli sisters తో వర్క్ చేస్తున్నట్లు రివీల్ చేయగా సాంస్కృతిక పురాణ సాహిత్యం ఇక వేరే లెవెల్లో ఉండబోతుందని అర్థమవుతుంది. రీసెంట్ గానే సంస్కృత శ్లోకాలు చెప్పడంలో ఫేమస్ అయిన పండిట్ శ్రవణ్ మిశ్రా, పండిట్ అతుల్ మిశ్రా సోదరులను కూడా రంగంలోకి దింపారు తమన్. వీరు చెప్పిన శ్లోకాలు సోషల్ మీడియాలో గూస్ బంప్స్ తెప్పించాయి.
తాజాగా క్లాసికల్ సింగర్స్ ను సైతం భాగం చేయడంతో థియేటర్లో బీజిఎం దద్దరిల్లడం ఖాయమేనంటూ బాలయ్య ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. మూవీ రిలీజ్ కోసం వెయిటింగ్ అంటూ పోస్టులు పెడుతున్నారు. అఖండ టూలో బాలయ్య డ్యూయల్ రోల్ చేయబోతున్నారు. ఒకటి అఘోర పాత్ర కాగా మరొకటి మురళీకృష్ణ పాత్ర. బ్లాస్టింగ్ రోరు పేరుతో అఘోర పాత్ర కోసం అప్పట్లో రిలీజ్ చేసిన గ్లిమ్స్ గూస్ బంప్స్ తెప్పించగా లేటెస్ట్ గా రిలీజ్ చేసిన టీజర్ రీసౌండ్ అదిరిపోయింది. ఒకదాన్ని మించి మరొకటి అనేలా లుక్స్, బీజిఎం ఉన్నాయి. బాలయ్య మాస్ డైలాగ్స్ కు ఆడియన్స్ ఫిదా అవుతున్నారు. మూవీలో బాలయ్య సరసన సంయుక్త మీనన్ హీరోయిన్ గా చేస్తుండగా ఆది పినిశెట్టి విలన్ రోల్ చేస్తున్నారు. హర్షాలి మెహతా కీలక పాత్ర పోషించారు. బాలయ్య కుమార్తె ఎం తేజస్విని సమర్పణలో ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్ పై రామ్ ఆచంట, గోపిచంద్ ఆచంట మూవీని నిర్మించారు. రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన అఖండకు సీక్వెల్ గా మూవీ తెరకెక్కుతుండగా తెలుగుతో పాటు తమిళం, హిందీ, మలయాళం, కన్నడ భాషల్లో రిలీజ్ కానుంది. Balayya first pan India movie ఇది. బాలయ్య బోయపాటి కాంబోలో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ బ్లాక్ బస్టర్స్ హిట్ అందుకున్నాయి. ఈ మూవీ కూడా బిగ్ సక్సెస్ కావడం ఖాయమంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు.